దేశ భవితకు సమర్ధవంతమైన నాయకత్వాన్ని అందించాలి అంటే అది ఓటు అనే ఆయుధం ద్వారానే సాధ్యమవుతుంది అని అంతర్జాతీయ క్రీడాకారుడు కర్రి శ్రీనివాసరావు తనని కలిసి మీడియా ద్వారా గ్రామ యువకులకు సూచించారు. తమ స్వగ్రామమైన కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామానికి చేరుకున్న శ్రీనివాసరావు మే 13న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో యువత అనుసరించవలసిన విధానాన్ని, వారి యొక్క బాధ్యతను ఆయన సవివరంగా గుర్తు చేశారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ క్రీడాకారుడు కర్రి శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రస్తుత రాజకీయాలు చాలా అస్తవ్యస్తంగా తయారు కావడం పట్ల ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజలకు మంచి సుపరిపాలన అందాలి అంటే సమర్థవంతమైన నాయకుడు అవసరమన్న సంగతి గుర్తెరగాలని శ్రీనివాసరావు అన్నారు. అందుచేత ఏ విధమైన ప్రలోభాలకు లోను కాకుండా నిజాయితీగా ఓటు హక్కును వినియోగించుకోవాలి అని యువతకు దిశానిర్దేశం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు కర్రి శ్రీనివాసరావు. నేను అంతర్జాతీయ ఖోఖో క్రీడాకారుని. మీ అందరికీ ఒక చిన్న విన్నపం ఏమనగా, రానున్న ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటును అందరూ కూడా వినియోగించుకొని ఒక మంచి నాయకుడిని ఎన్నుకునే దిశగా 18 సంవత్సరాలు నిండిన యువతీ యువకులందరూ కూడా ఎవరికైతే ఓటు హక్కు పొంది ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ యొక్క ఓటు హక్కుని సక్రమంగా వినియోగించుకోండి. దేశ ప్రగతికి, అదేవిధంగా రాష్ట్ర ప్రగతికి ఒక సమన్వితమైన నాయకుడు కావాలంటే దాన్ని ఎన్నుకునే బాధ్యత ఒక ఓటు ద్వారానే మనకి భారత రాజ్యాంగం కల్పించడం జరిగింది. దయచేసి మీ అందరూ కూడా మీ అమూల్యమైన ఓటుని వినియోగించుకొని దేశ అలాగే రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని విన్నవించుకుంటున్నాను. ముఖ్య గమనిక, ఓటు హక్కు మాత్రమే కాదు, అది మన బాధ్యత కూడా.